Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో గణపయ్యను చూపిస్తున్నాను కదండి. అన్నదానం పెట్టాలనుకున్నాము గణపయ్య దగ్గర మా గల్లీ వాళ్ళందరూ కలిసి. సో అందుకని స్వామివారిని నేను మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ వీడియోలో గణపయ్యకు ప్రసాదం పెట్టడం కోసం పులిహోరను రెడీ చేశారండి. అందరూ కలిసి తలా ఒక చెయ్యి వేసి పులిహోరను చేశారు. అదేవిధంగా మిగతా వంటలన్నీ చేశారు. నేను మీకు ఇక్కడ పులిహోర ఏ విధంగా చేయాలి అనేది చూపించాలనుకుంటున్నాను. అదేవిధంగా కొన్ని టిప్స్ కూడా చెప్తానండి. ఇక్కడ అక్క వాళ్ళందరూ పులిహోర కలిపేది నేను మీకు చూపిస్తున్నాను. మీరు కూడా పులిహోర చేసుకోవాలి అని అనుకుంటే నేను ఇక్కడ చెప్పే ప్రాసెస్ మీరు ఫాలో అవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ముందుగా ఆయిల్లో పల్లీలను ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేయాలి. అదేవిధంగా శనగపప్పుని కూడా ఆయిల్లో వేయిస్తున్నారు. మా ఇంటి పక్కన ఉండే ఆంటీ ఈ ప్రాసెస్ చేస్తున్నారండి. ఇక్కడ ఆ పప్పుని కూడా ఇందులో కలిపేశారు. అదేవిధంగా మినపప్పుని కూడా ఇందులోనే వేసి కలిపేశారు. ఈ విధంగా శనగపప్పు మరియు మినపప్పును వేయించుకొని పల్లీల్లో కలిపేయాలి. తర్వాత అదే ఆయిల్లో ఆంటీ ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేయిస్తుంది. సో ఈ విధంగా పచ్చిమిర్చి కాస్త వేగాక ఆ పచ్చిమిర్చిని కూడా ఆంటీ ఇక్కడనే ముందుగా వేసుకున్న మిశ్రమంలో వేసి కలిపేస్తుంది. తర్వాత సేమ్ అదే ఆయిల్లో మళ్ళీ కరివేపాకును కూడా వేయించుకోవాలి. కరివేపాకు కరకరలాడాలండి. సో కాసేపు ఎక్కువసేపే వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేగిన తర్వాత ఆ కరివేపాకు వేగిన మిశ్రమాన్ని కూడా మనం ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమంలో కలిపేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఇక్కడ కలిపేస్తున్నారు. కలిపిన తర్వాత కొన్ని ఎండుమిర్చిని కూడా ఆయిల్లో వేసుకోవాలి. కానీ తక్కువ టైంలోనే తీసేయాలి, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. ఈ విధంగా ఎండుమిర్చిని కూడా ముందటి మిశ్రమంలోనే వేసి కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు మనకు ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లో కొన్ని ఆవాలు మరియు జీలకర్ర వేయించుకోవాలి. వేయించిన తర్వాత కొంచెం ధనియాలు మరియు మెంతుల పొడిని కూడా ఇక్కడ వేశారు. తర్వాత పసుపుని కూడా సరిపడా వేసేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మిశ్రమం కలిపి పక్కన పెట్టేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత అన్నంని ఈ విధంగానే వండుకొని రెడీ చేసి పెట్టారు. సో ఇక్కడ కొన్ని మిల్ మేకర్ వేశారు అన్నం ఉడికేటప్పుడు. సో అందుకని ఈ విధంగా కనిపిస్తుంది. ముందుగానే మనం రెడీ చేసిన ఆయిల్ మిశ్రమాన్ని కూడా అందులో కొంచెం ఇంగువ వేసేసుకొని ఇక్కడ చల్లార్చుకున్న అన్నంలోకి నెమ్మది నెమ్మదిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని వేసేసుకొని ఇక్కడ చాలా నెమ్మది నెమ్మదిగా అన్నం విరిగిపోకుండా కలుపుకోవాలి. ఇక్కడ అక్కలిద్దరూ అన్నంని విరిగిపోకుండా కలిపేస్తున్నారు. ఒక్కరు చేసిన ప్రాసెస్ కాదండి ఈరోజు. అన్నదానం అంటే అందరి చేయి పడాల్సిందే కదా. సో అందరూ కష్టపడ్డారు, అందరూ చేశారు. నేను మీకు ఇక్కడ జస్ట్ చూపిస్తున్నాను అంతే. సో వాళ్ళే కష్టపడి చేశారు. తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న పప్పులు మరియు పల్లీల మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకొని నెమ్మది నెమ్మదిగానే కలుపుకోవాలి. సో ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో స్వామివారి కోసం మనం పెట్టుకునే ప్రసాదం. ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత అదే విధంగా మిగతా వంటలన్నీ చేసిన తర్వాత దేవునికి నైవేద్యంగా పెట్టి వచ్చిన భక్తులందరికీ అన్నదానం చేయాలనుకున్నారు. సో చాలా మంచి ఆలోచన కదండి, నాకెంతో నచ్చింది. అందరూ గల్లీలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఈ విధంగా అన్నదానంని పెట్టాలి అని అనుకోవడం మరియు అదేవిధంగా దేవుడికి ఇష్టమైన పని చేయడం. ఇక్కడ ప్రిపరేషన్ మొత్తంలో టిప్ ఏంటంటే ఈ విధంగా పైన నుంచి వేసుకుంటే అన్ని దినుసులు అంటే పప్పులు మరియు అదేవిధంగా పల్లీలు అన్నీ కరకరలాడుతూ ఉంటాయి. అదే ఆయిల్లో వేసేసుకొని అంతా వేసేసుకుంటే అలా కరకరలాడుతూ ఉండవు. దేనికి దానికి సపరేట్గా తీసేసుకొని చేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయి. ఇక్కడ నిమ్మరసంతో పులిహోర చేశారు కాబట్టి ముందుగానే నిమ్మరసం ఆల్రెడీ కలిపేసి పెట్టేశారు. అందరూ కలిసి చేసిన పులిహోర నేను ఇక్కడ మీకు చూపించాను కదండి. సో నేను చూపించిన ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ వినాయక నవరాత్రి శుభాకాంక్షలు అండి. మీరు కూడా ఈ విధంగానే చేసుకోండి. Thank you so much.